శ్రీ గణేశాయ నమః. ఇదే కుండలేశ్వర మహాక్షేత్రం. అదే గౌతమి నది, అంటే గౌతమి గోదావరి అంటారు ఇది. అసలు ఈ కుండలేశ్వరాన్ని దర్శిస్తే ఏం ఫలితం కలుగుతుంది, కుండలేశ్వరుని చూస్తే ఏం ఫలితం కలుగుతుంది, తర్వాత ఈ గోదావరిలో స్నానం చేస్తే ఏం ఫలితం కలుగుతుందో కోటేశ్వరరావు గారు చెప్పారు. అది ఆ గుడి దగ్గర గుడి కూడా తీశాను, గుడి చూడాలి మీరు. ఇవన్నీ చూడాలంటే పెద్ద వీడియో నేను కాశీ వేదుల అని యూట్యూబ్లో కొట్టండి, కాశీ వేదుల అని, అప్పుడు వస్తాయి. అది కాకుండా ఇప్పుడు ఇగో ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎడం పక్కన చూడండి, కాశీ వేదుల అని ఇంగ్లీష్లో ఉంటుంది. కాశీ వేదుల 1106 అని ఉంటుంది. దాని మీద నొక్కండి, నా ఛానల్ వస్తుంది. అందులో వీడియో నొక్కితే పెద్ద వీడియో వస్తుంది మీకు. చూడండి, అందరికీ పెట్టండి, అందరినీ తెరింపజేయండి. ఆ యొక్క శివలింగాన్ని చూస్తే మహాపాపాలు పోతాయి. సబ్స్క్రైబ్ చేయండి, మీరు తరించండి, మమ్మల్ని తరింపజేయండి. రాసినటువంటి ఈ పుస్తకం మీకు కావాలంటే మీరు వాట్సాప్లో అడ్రస్ పెట్టండి, మేము పోస్టులో పంపుతాం.